రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రుల్లో తాత్కాలిక వైద్య సేవల నిలిపివేత కొనసాగుతూ ఉండగా జూనియర్ డాక్టర్లు కూడా ఓపీ సేవలను బహిష్కరించారు. మరోవైపు తాజాగా Indian Medical Association ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవల బంద్కు పిలుపునివ్వడంతో ఇటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో సైతం అత్యవసర చికిత్సలు మినహా మిగతా వైద్య సేవలకు అంతరాయం కలగనుంది. మరిన్ని వివరాలు.
కోల్కతా వైద్యురాలిపై జరిగిన హత్యాచారం నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల పాటు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోయాయి. బంద్ చేయనున్నారు. Indian Medical Association ఇచ్చిన పిలుపు మేరకు నిరసనలో వైద్యులు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్య సిబ్బంది పాల్గొంటున్నారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో తాత్కాలిక సేవలను ప్రభుత్వ వైద్యులు నిలిపివేయగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జూడాలు ఓపీ సేవలను బహిష్కరించారు. ఇటు అన్ని ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా ఓపీ తాత్కాలిక సేవలను నిలిపివేసి ఆందోళనకు మద్దతు ప్రకటించాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కోల్కతా ఘటనపై వైద్యులు చేస్తున్న ఆందోళనకు సంఘీభావం ప్రకటించింది. ఐఎంఏ రాష్ట్ర విభాగం పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని ఆసుపత్రుల్లో ఎమర్జెన్సీ సేవలు మినహా అన్ని సేవలు బహిష్కరించారు. వైద్యులకు భద్రత కల్పించడంతో పాటు కోల్కతా వైద్యురాలపై హత్యాచార ఘటనపై సరైన న్యాయం జరగాలనే డిమాండ్తో ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ వద్ద ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్య సంఘాలన్నీ పాల్గొంటున్నాయి. ఇప్పటికే వందలాది మంది వైద్యులు, వైద్య సిబ్బంది ఆందోళనలో పాల్గొనేందుకు హైదరాబాద్కు చేరుకున్నారు. నిమ్స్ ఆసుపత్రి వైద్యులు నిమ్స్ బంజారాహిల్స్ గేట్ దగ్గర నుంచి మాసబ్ ట్యాంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. డెంటల్ డాక్టర్లు పెరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ నుంచి సికింద్రాబాద్ క్లాక్ టవర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులతో సహా అన్ని ఆసుపత్రుల జూనియర్ డాక్టర్లు, ఐఎంఏ వైద్యులు ధర్నా చౌక్ వద్ద ఆందోళనలో పాల్గొంటున్నారు. ఐఎంఏ రాష్ట్ర విభాగం ఆందోళనకు పిలుపునివ్వడంతో రాష్ట్ర పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆందోళనలో భాగంగా నిర్వహిస్తున్న ర్యాలీలో ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఇబ్బందులకు తావు లేకుండా శాంతియుతంగా ధర్నా చేయాలని పోలీసులు సూచించారు. ఇక వైద్యుల ఆందోళన కొనసాగుతున్న ధర్నా చౌక్ వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు ఐఎంఏ పిలుపుతో శనివారం ఓపీ సేవలను నిలిపివేస్తున్నట్లు రాష్ట్రంలోని ప్రధాన కార్పొరేట్ ఆసుపత్రులు ప్రకటించాయి. Apollo, KIMS, Star, Yashoda, Rainbow, Sunshine ఆసుపత్రులు సహా వివిధ ఆసుపత్రుల్లో ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ ఉండబోదని, ఎమర్జెన్సీ సేవలు మాత్రం అందిస్తామని వెల్లడించాయి. నిమ్స్లోనూ శనివారం ఓపీ ఉండదని ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎన్ సత్యనారాయణ ప్రకటించారు.
I M A రాష్ట్ర విభాగం నిర్ణయంపై వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ స్పందించారు. ప్రైవేట్ ఆసుపత్రుల పిలుపు నేపథ్యంలో రాష్ట్రంలో ప్రజలకు వైద్య సేవల్లో అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్న సిబ్బందితో ఉన్నతాధికారులను సమన్వయంతో పనిచేయాలని మంత్రి ఆదేశించారు. ఓపీ సేవల కోసం ఆసుపత్రులకు వెళ్లాల్సిన వారు ఐఎంఏ బంద్ను దృష్టిలో ఉంచుకొని ఇవాల్టికి వాయిదా వేసుకోవటం మంచిది. అయితే అత్యవసర వైద్య సేవలు మాత్రం అన్ని ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్నాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. Bureau report.